పలకరించింది, పలకరించింది. దుక్కి దున్నాడు. దుక్కి దున్నాక వర్షాలు పడ్డాయి కదా అని చెప్పి ఆ రైతన్న మొక్కలు చూడు ఏ రకంగా నాటుకుంటున్నాడు. మొక్క మొక్క నాటాడమ్మా సందమామ రైతు, దుక్కి దున్ని ఆడమ్మా సందమామ. ఓహోయ్. పెరుగుతున్న పైరును చూసి సందమామ రైతు, ఉరకలేమో వేశాడమ్మ సందమామ. ఓహోయ్. పలకరించింది, పలకరించింది. దుక్కి దున్నాడు, మొక్క నాటాడు, కోత కోసాడు, కుప్పనూర్చాడు. అయినా కూడా రైతన్న కష్టపడతాడు, దుక్కి దున్నుతాడు, బువ్వ పెడతాడు. అలాంటి రైతన్న చల్లగా ఉంటేనే మనము, మన దేశం సస్యశ్యామలుగా ఉంటుంది. ఆ రైతన్న ఎలాంటి వాడయ్యా అంటే, మేలి రకం మన్మధుడు, వెన్న కన్నా మెత్తనాడు, దేశాన్ని బ్రతికిస్తాడు రైతన్న. మేలి రకం మన్మధుడమ్మ సందమామ రైతు, దేశాన్ని బ్రతికిస్తాడే సందమామ. ఓ ఆ రైతన్న ఫస్ట్ నుంచి కూడా ఆ పులిస్వామిని తలుసుకొని, ఆ త్రికోటేశ్వర స్వామిని తలుసుకొని, మన NGO colony అందరం మనం రైతులమే, కానీ వ్యాపారాల కోసం, ఎవరెవరి ఉద్యోగాల కోసం ఇక్కడ కాలనీలో అందరూ వచ్చేసి రైతు బిడ్డగా పుట్టి మనం ఆ రైతన్న దుక్కి దున్నుకోవటానికి ఆ పులిస్వామిని తలుసుకొని రైతన్నలంతా ఆ ఏరువాక చూడు ఏ రకంగా సాగుతున్నారు. ఓరోరి పొలిగాడా, రారపల్లి స్వామి, మా ఊరి పొలి స్వామి, మమ్ముగావయ్యా. తగ్గ తగ్గ కల్లా కపటం కానని వాడా, లోకంతో తెర తెలియని వాడా, ఎలో కల్లా కపటం కానని వాడా, లోకంతో తెర తెలియని వాడా, ఏరువాక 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 చిన్నన్న కష్టమంతా తీరులే రైతన్న. పరమట దిక్కున వరదలు లేసే, ఉరుములు మెరుపులు వానలు కురిసే, వాగులు వంకలు ఉరవడి వేసే, ఆ ఎండిన వేళ ఎగుళ్ళు వేసే. ఆపు ఆపు. ఏ హో, నీ కోడలు సల్లంగా ఉండా. బీటి మేత అయిపోయిందమ్మా. ఏం తినొచ్చారు ఇంటి దగ్గర? తొలకరించింది పలకరించింది. ఎంతో కష్టపడి అంతా మనాళ్ళంతా ఎన్ని నెలలు నేర్చుకున్న ప్రాక్టీస్ లాగా సర్వీస్ లాగా ఒక 15 రోజులకి ఎంతో చక్కగా చేస్తున్నందుకు మీ అందరికీ ఆ కోటయ్య స్వామి ఆశీస్సులు ఉండాలమ్మా. ఇది చూడండి, ఎడం చేతుల కర్ర ఇలా పెట్టుకోవాలి. నుంచున్నాడు రైతన్నలు ఇలా ఇట్లా పెట్టుకున్నారు కదా నేను అది తొలకరించింది పలకరించింది. ఆ రైతన్న దుక్కు తినుకోవటానికి వర్షాలు పడ్డంగా ఆ రైతన్న ఎలబడితే అప్పుడు ఎట్లు దొరుకుని అరగల కట్టుకుని ఏ రకంగా బయలుదేరి వెళ్తున్నారు చూడమ్మా. చాలా చాలా
ఎలబట్టిన పట ఎడ్లు తోలు ఆ కోటేరులు సరి చూసుకోమని ఎలబట్టగా పట ఎడ్లు తోలు ఆ కోటేరులు సరి చూసుకోమని.
వంగాలమ్మ కోడలు. అమ్మ వాళ్ళు నా పగ్గాలు అటు కొట్టుకుంటే ఎట్ట వెళ్తారు? వదులు, వదలండి. పలకరించింది పలకరించింది దుక్కి తిన్నాడు. ఆ మొక్కలు నాటుకోవటానికి మన NGO colony రైతన్నంతా ఈ తొలి ఏకాదశి పర్వదినాన వారందరూ కూడా ఆ కోటయ్య స్వామిని తలుసుకొని, స్వామి మా పంటలు బాగా పండాలి, మేము ఇలాగే దిన వృద్ధిమాన వ్యాపారాలు సల్లంగా ఉండాలని మన రైతన్నంతా ఆ ఇత్తనాలు తీసుకొని ఏ రకంగా బయలుదేరి వెళ్తున్నారో చూడమ్మా. చాలా చూడరే కదా. నవధాన్యాలను గంపకెత్తుకొని, సద్ది అన్నము మూట కట్టుకొని, నవధాన్యాలను గంపకెత్తుకొని, సద్ది అన్నము మూట కట్టుకొని.
నవధాన్యాలను గంపకెత్తుకొని, సద్ది అన్నము మూట కట్టుకొని.
అమ్మా, కొన్ని ఊళ్ళలోనైతే మా పిల్లలు ఆడపిల్లలు చాలా చక్కగా చేస్తున్నారని వాళ్ళకి చాలా ఎంకరేజ్మెంట్ చేసి వాళ్ళకి మజ్జిగ ప్యాకెట్లు అంటే కూల్ డ్రింక్స్ అంటే ఎన్నో ఇస్తారు. కానీ ఇందా నుంచి ఊరకు చూస్తున్నారు కానీ మీకు కనీసం ఓ డ్రింక్ కూడా తెచ్చి.
తొలకరించింది, పులకరించింది, దుక్కు దున్నాడు, మొక్క నాటాడు, కోత కోసాడు, కుప్పలు నూర్చాడు. మన పంటను ఇంటికి వచ్చిన సందర్భంగా, ఈ తొలి ఏకాదశి పర్వదిన సందర్భంగా మన రైతన్నలంతా కలిసి ఏ రకంగా ఆ తొలి ఏకాదశి సంబరాలు అంబరాలు సంబరాలుగా ఏ విధంగా చేసుకుంటున్నారు చూడు. మరడే సర్కిల్కి వెళ్ళండి. సర్కిల్, సర్కిల్, లైన్ అక్కడే. తక్క, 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 తక్క. గాజువాక పిల్లమణి, గాజువాకమే పిల్లమి. గొలుసుకోపోయిందమ్మా.